గాజువాక 25,000 రూపాయలు. అన్నపరెడ్డి రంగమ్మ జగన్మోహన్ రెడ్డి మాజీ ఎంపీటీసీ దొండపాడు మరియు కె రవీందర్ రెడ్డి గారు 20,000 రూపాయలు. ఇందూరు నాగిరెడ్డి భార్య లక్ష్మి, కుమారుడు వెంకట రవీందర్ రెడ్డి, కుమార్తె డాక్టర్ రోహిత్ రెడ్డి 18,000 రూపాయలు. భద్రకోటి రెడ్డి పాలెపు భార్య భద్రమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కోడలు వెంకటేశ్వర రెడ్డి, సీతమ్మ, వెంకటరెడ్డి, అచ్చమ్మ గారు 15,000 రూపాయలు. గోపిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి కుమారుడు కోటిరెడ్డి గారి జ్ఞాపకం కుమారుడు సత్యనారాయణ రెడ్డి కోటిరెడ్డి 12,000 రూపాయలు.
రూపాయలు.
బంగారు బొమ్మల పెద్దమ్మ తల్లి శ్రీ లక్ష్మీ ప్రసన్న బ్రాండ్ ఇది రవి భార్య అర్చన గారు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ హుజూర్ నగర్ 10,000 రూపాయలు. కట్ట వీరారెడ్డి భార్య వనజ కోదాడ 10,000 రూపాయలు. మెట్టు వెంకటేశ్వర రెడ్డి భార్య అచ్చమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు వెంకటరామరెడ్డి, భార్య అనూష, కుమార్తె నైనిక, కుమారుడు వినీత్ రెడ్డి మరియు హేమచంద్రారెడ్డి, అరవింద్ రెడ్డి గారు 10,000 రూపాయలు.
బాబు గిత్తలు రాలేదు ఇంకా. రావాలి.
అన్నపరెడ్డి సావిత్రమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సుధాకర్ రెడ్డి, భార్య రాణి, కుమార్తెలు చరణ్ సాత్విక, ఋత్విక 10,000 రూపాయలు. కురుకుంట్ల వెంకటరెడ్డి భార్య రాజేశ్వరి, మనవలు వెంకటరెడ్డి, తన్విక్ రెడ్డి 10,000 రూపాయలు. తుమ్మిపల్లి నరసింహరావు భార్య రాధారూపిణి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కోడలు శ్రీనివాసరావు, కమల, వెంకటేశ్వరరావు, ఉషారాణి జగ్గయ్యపేట 10,000 రూపాయలు. అత్తులూరు పాపారావు గారి జ్ఞాపకార్థం, అత్తులూరు రామారావు గారి జ్ఞాపకార్థం కుమారుడు నవీన్ గారు, భార్య లక్ష్మీప్రియ, కుమారుడు ఆదిత్రామ్, షణ్ముఖరామ్ 10,000 రూపాయలు. దుగ్గిరాలపాటి కోటేశ్వరరావు డికేఆర్ భార్య అరుణ, కుమార్తె అఖిల, కుమారుడు వంశీ వదినేపల్లి 10,000 రూపాయలు. వేలుపుల శివ చిట్టినాయుడు గారి జ్ఞాపకార్థం నాగేశ్వర గారు, భార్య మాధవి, కన్నయ్య, చరణ్ గారు 10,000 రూపాయలు. దొంగల సత్యం భార్య ఆదిలక్ష్మి, కుమారుడు నవీన్ 10,000 రూపాయలు. భూమిరెడ్డి వెంకటరెడ్డి భార్య రాజమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటప్పారెడ్డి, భార్య ధనలక్ష్మి 10,000 రూపాయలు. ఏహెచ్ఎం ఫౌండేషన్ మెట్టు ఆదిమ హుస్సేన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం అన్నపరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు మాజీ డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్, భార్య అక్కమ్మ గారు, కుమారుడు అప్పిరెడ్డి, భార్య స్వాతి, వెంకటప్పారెడ్డి, భార్య అనూష 10,000 రూపాయలు. పిల్లి వెంకటేశ్వర రెడ్డి గారి జ్ఞాపకార్థం మనవడు లక్ష్మారెడ్డి, భార్య రాజలక్ష్మి 8,500 రూపాయలు. AP Baba company Johar cements contractor 8,000 రూపాయలు. 50 కేజీల మిర్చి దాత కలగొట్ల చిన్న వెంకటరెడ్డి, భార్య నాగలక్ష్మి, కుమార్ రాజేష్ రెడ్డి, కుమార్తె మౌనిక దొండపాడు. కలగొట్ల రామిరెడ్డి, భార్య వీరమ్మ, కుమారుడు లింగారెడ్డి, భార్య హేమలత, కుమార్తె కుమారుడు శ్రీనివాస్ రెడ్డి భార్య ఇందు 7,500 రూపాయలు. శ్రీరామ్ పుల్లయ్య జ్యువెలరీస్ ప్రొపరేటర్ దొరబాబు జగ్గయ్యపేట 6,300 రూపాయలు. అన్నపరెడ్డి లక్ష్మారెడ్డి నెట్టు భార్య మంగమ్మ 6,300 రూపాయలు.
శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో kmk bulls కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఆమె శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో VVR bulls వెన్న భద్రారెడ్డి గారు, రంగనాథపాలెం గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. రావాలండి, గిత్తలు కనపడట్లేదు.
భక్తులు
ఒక్క నిమిషం మాత్రమే సమయం పడుతుంది, రావాలి మీరు త్వరగా.
హలో, భక్తుల విజ్ఞప్తి, భోజనం చేసేవారు క్యూ పద్ధతిలో వెళ్ళి ప్లేట్లు తీసుకొని భోజనం చేసి మీరు తిన్న ప్లేట్లు ట్రాక్టర్ ట్రక్లో వేసి చేతులు కడుక్కొని మంచినీళ్ళు తాగి ప్రశాంతంగా కళ్యాణం రావాలి. మీరు
ప్రతి ఒక్క భక్తులు కూడా క్యూ లైన్ పాటించండి.
క్యూ పద్ధతిలో వెళ్ళండి. ఎంతమందికైనా ఎన్ని గంటలైనా భోజనం ఉంది.
క్యూ లైన్ పాటిస్తే ఎవరికి
ఎంతమందికైనా ఎంతసేపటైనా భోజనం ఉంది. కావున నెట్టుకోవద్దు, ప్రశాంతంగా తినండి. ఈ రోజు 8:30 గోపై సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. కావున భక్తులందరూ ఈ కళ్యాణ మహోత్సవం తిలకించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించవలసింది కోరుతున్నాము. భక్తుల అన్నదాన కార్యక్రమానికి శ్రీ దేవి సీడ్స్ నందిగామ ప్రొపరేటర్ బాబీ గారు అన్నదాన కార్యక్రమానికి 6,300 రూపాయలు. కలగొట్ల రంగారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమార్ రామకోటి రెడ్డి భార్య పద్మావతి 5,400. నాగిరెడ్డి చెన్నారెడ్డి గారి జ్ఞాపకార్థం కుమారుడు కోటిరెడ్డి భార్య పద్మ, వారి కుమారుడు కోడలు రాజశేఖర రెడ్డి, సుష్మా, కుమార్తె కుమారుడు మణికంఠ చంద్రరెడ్డి 5,016 రూపాయలు. తక్కెలపాటి గోపిరెడ్డి భార్య పద్మావతి, కుమారుడు అశోక్ రెడ్డి, కుమార్తె అపర్ణ 5,116 రూపాయలు. శ్రీరం సూర్యకుమార్ భార్య లక్ష్మి, కుమారుడు అర్చన యూకే 516 రూపాయలు. లింగంపల్లి జగదీశ్వర రెడ్డి భార్య శ్వేత, కుమారుడు జయాదిత్య రెడ్డి హైదరాబాద్ 5,016 రూపాయలు. మధుర సత్యనారాయణ రెడ్డి భార్య విజయలక్ష్మి, కుమారుడు లింగారెడ్డి భార్య శ్రావ్య 5,116 రూపాయలు. వేల అంకిరెడ్డి
ఏమంటారు చెప్పు.
భార్య పద్మ, మనవరాలు 5,116 రూపాయలు.
ఏమంటారు మీరు?
ఎర్రడ్ల అంకిరెడ్డి దయచేసి కోర్టులో రావాలండి. పల్లె సాయిబాబా గారు, ఎర్రడ్ల అంకిరెడ్డి గారు, కోలగుట్ల వెంకటరామిరెడ్డి దయచేసి కోర్టులోకి రావాలండి. మాజీ నెంబర్ కొండా గారు దొండపాడు, దొంగల కార్తీక్ గారు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి జాతరకు చందాదారులు పేర్లు: కొత్తపల్లి కొండలు, కొత్తపల్లి అనిల్ సన్నాఫ్ శ్రీనివాస్ 201 రూపాయి, మధు సన్నాఫ్ కాసయ్య 201 రూపాయి, తిరుమలగిరి వెంకటేశ్వర్లు సన్నాఫ్ అంజయ్య 101 రూపాయి, ఆవులూరి మంగమ్మ కృష్ణ 101 రూపాయి, పగడాల వెంకటేశ్వర్లు సన్నాఫ్ లింగయ్య 1016 రూపాయలు, కోటు నాగమల్లేష్ సన్నాఫ్ సైదులు 201 రూపాయి, మధుర కొండారెడ్డి సన్నాఫ్ బాలరెడ్డి 501 రూపాయి, పుట్టా వెంకటేశ్వర్లు సన్నాఫ్ రంగయ్య 1001 రూపాయి, పెనుగొండ రామరెడ్డి సన్నాఫ్ పెదనాగిరెడ్డి 216 రూపాయలు, కోటు సీతయ్య సన్నాఫ్ హుస్సేన్ 501 రూపాయి, కంచుకట్ల మల్లయ్య సన్నాఫ్ నాగయ్య 101 రూపాయి, P Ramachari bank manager 616 రూపాయలు, మధుర కోటిరెడ్డి సన్నాఫ్ గురువారెడ్డి 1001 రూపాయి, మేరుగు మురళీధర్ రెడ్డి సన్నాఫ్ నాగిరెడ్డి 1001 రూపాయి.
తొందర చేయాలి, తొందర చేయాలి, మీరు లేట్ అవుతుంది, కళ్యాణం ఉంది.
దయచేసి అందరూ బయటికి వెళ్ళిపోవాలి, బయటికి వెళ్ళాలి అందరూ.
తొందర చేయాలి, పక్క రావాలి మీరు, ఆర్డర్స్ అంతా పక్క రావాలి.
అందరూ వెళ్ళిపోవాలి బాబు, వెనక జరగాలి.
శ్రీ మహాలక్ష్మి అమ్మవారి అన్నదాన కార్యక్రమానికి కొత్త కోటేశ్వరమ్మ గారు 501 రూపాయలు సమర్పించారు. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి అన్నదాన కార్యక్రమానికి బియ్యం ఇచ్చిన దాతలు గోళ్ళ గోపిరెడ్డి గారు సన్నాఫ్ వెంకరెడ్డి 25 కిలోల బియ్యం, మాతల ఆదినారాయణ సన్నాఫ్ లింగయ్య 25 కిలోలు, కోటు కాటయ్య సైదులు 25 కిలోలు, చిల్లా శ్రీను భార్య లింగమ్మ గ్రామం చెరుకునపాలెం 25 కిలోల బియ్యం, కోటి లింగయ్య సన్నాఫ్ బలరాజు 25 కిలోలు, కొలగొట్ల వెంకటరెడ్డి సన్నాఫ్ బలరామరెడ్డి 25 కిలోలు, కొండా పుల్లారెడ్డి సన్నాఫ్ వెంకటనరసిరెడ్డి 25 కిలోలు, బండారు ప్రసాద్ సన్నాఫ్ రాయప్ప 25 కిలోలు.
శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారి జాతరకు చందాదారుల పేర్లు: పప్పుల శ్రీనివాసరెడ్డి గారు 501 రూపాయలు, 500 రూపాయలు, మధుర శ్రీనివాసరెడ్డి 500 రూపాయలు, తోట రామారావు 200 రూపాయలు, గోకా అంజయ్య 116 రూపాయలు, దేశాల వెంకట నాగేశ్వరరావు 516 రూపాయలు, కొమ్ము నాగా వీరస్వామి
రేపల మాధవరంలో మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది రేపు.
దయచేసి అందరూ బయట లైన్ పడాలి.
501 రూపాయలు, అన్నపరెడ్డి సత్యనారాయణ రెడ్డి 100 రూపాయలు, మధుర సీతారామరెడ్డి 200 రూపాయలు, వరుస హోటల్ 511 రూపాయలు, మామాల వెంకటేశ్వర్లు 501 రూపాయి, రేవూరు వెంకటేశ్వర
ఆపండి, మైక్ ఆపాలి.
కొల్లా సైదిరెడ్డి గారు, కొల్లా సైదిరెడ్డి గారు, స్టాప్ స్టాప్.
716 రూపాయలు.
ఈలోపు రాసుకోండి, రాసుకోండి. ఈలోపు భక్తులు అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇవ్వదలిసిన వారు కళ్యాణ మండపం వద్ద ఇచ్చి ఈ మహా అన్నదాన కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుచున్నాము.
ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 33 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో kmk bulls Kadiyam Manikanta గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. కమాండ్ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో VVR bulls మిన్నం భద్రారెడ్డి గారు, రఘునాథపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా. రావాలండి త్వరగా మీ గిత్తలను పోటీ సిద్ధం జత పోటీలో ఉన్నవి. ఈ తదుపరి జత
శ్రీ లక్ష్మీ తిరుపతి అమ్మవారి అన్నదాన కార్యక్రమంకు పంపిశెట్టి ఏడుకొండల గారు 25 కేజీల బియ్యం.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 30 సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
కమ్యూనిటీ పోస్ట్లో ఉంది చూడు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు వెనకంజలో ఉన్నాయి.
kmk bulls Poleramma తల్లి ఆశీస్సులతో కడియం మణికంఠ గారు, బయ్యారం గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. కంబైన్స్ వివిఆర్ బుల్స్ శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో వెన్న భద్రారెడ్డి గారు, దొండలపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా వారి జత పోటీలో ఉన్నవి. ఆ తదుపరి జత వారు కూడా పూజా కార్యక్రమం నిర్వహించుకొని త్వరగా రావాల్సింది కోరుచున్నాము.
శ్రీ వరవేలమ్మ తల్లి ఆశీస్సులతో ఏఎన్ఆర్ మెమోరియల్ అద్దంకి దిలీప్ నాయుడు గారు, రాహుల్ నాయుడు గారు, భావదేవరపల్లి గ్రామం, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 52 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
కొంచెం వెనక జరగండి అన్న.
ఈ తదుపరి జతగా శ్రీ వరవేలమ్మ తల్లి ఆశీస్సులతో ఏఎన్ఆర్ మెమోరియల్ అద్దంకి దిలీప్ నాయుడు గారు, రాహుల్ నాయుడు గారు, భావదేవరపల్లి గ్రామం, నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. కమెంట్స్ గొట్టిపాటి రవికుమార్ యూత్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జై పొంగులూరు. రావాలంటే త్వరగా మీకు ఇత్తనం పోటీ సిద్ధం చేసుకొని. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 46 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉంది.
రెండు పళ్ళ విభాగంలో దాతలు దయచేసి ఇంకొక గంటలోపు స్టేజీకి అందుబాటులో ఉండవలసింది కోరుచున్నాము. ప్రథమ బహుమతి 20,000 రూపాయలు దాతలు మధుర జ్యోతిరెడ్డి గారి జ్ఞాపకార్థం కుమార్తె కృష్ణకుమారి గారు, భర్త కోటిరెడ్డి, పిఎస్ఏ చైర్మన్ దొండపాడు మరియు కుమారుడు మోహన్ రెడ్డి యుఎస్ఏ, రామచంద్రారెడ్డి హెచ్ఓడి మరియు కొరపాటి ముత్తయ్య ఎండోమేళ జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు గుడిమల్కాపురం. దయచేసి మీరు స్టేజీకి అందుబాటులో ఉండాలండి. ద్వితీయ బహుమతి 18,000 రూపాయలు.
భక్తులకు విజ్ఞప్తి, దయచేసి అన్నం తిన్న తర్వాత ప్లేట్లు ఎక్కడ పడితే అక్కడ వేయొద్దయ్యా, ట్రక్కులో వేయవలసిందిగా మనవి చేస్తున్నాం.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 19 సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 43 సెకండ్లు వెనుకంజలో ఉంది.
ద్వితీయ బహుమతి 18,000 రూపాయలు. 18,000 రూపాయలు గాను 10,000 రూపాయలు బహుకరిస్తున్నారు కోట కోటేశ్వరరావు గారు, భార్య సక్కుబాయమ్మ, కుమారుడు నాగేశ్వరరావు, భార్య శేషమ్మ, మానూరు సురేంద్ర గారు దొండపాడు.
2 నిమిషాలు మాత్రమే సమయం ఉన్నది. ఏడో రౌండ్ 2001 గ్రామం నాగాయలంక మండలం, కృష్ణా జిల్లా. కమాండ్స్ గొట్టిపాటి రవికుమార్ యూత్ చిలకలు జరిగింది.
అన్నదానానికి.